ధరణి పేరుతో దోపిడీ చేసిన KCR, సీఎం revanthreddy వ్యాఖ్యలు. పట్టణాల నుండి పల్లెల్లోకి పాకిన డ్రగ్స్ దందా, విద్యార్థుల్ని కనిపెట్టుకొని ఉండాలని teachersday కార్యక్రమంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు సీఎం revanthreddy సూచన. తగ్గనున్న కార్ ధరలు, వచ్చే నెల 22 తర్వాత కొత్త జీఎస్టీ సంస్కరణ అమల్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడి. 7 జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందుకున్న తెలుగు రాష్ట్రాల ఉపాధ్యాయులు. తెలంగాణకి 4, ఏపీకి 3. తెలంగాణలో యూరియా బస్తాపై 150 నుండి 200 రూపాయలు పెంచిన ప్రైవేట్ వ్యాపారులు. కవితక్కకు కాంగ్రెస్లో no entry, TPCC chief Mahesh Kumar Goud. Indira Mahila Shakti పథకం ద్వారా 65 లక్షలు చీరలు పంపిణీ చేయనున్న తెలంగాణ ప్రభుత్వం. నిజాం కళాశాలకు NAAC A grade certificate, principal professor AV Rajasekhar వెల్లడి. భారీ పోలీస్ బందోబస్తు నడుమ సాఫీగా కొనసాగుతున్న వినాయక నిమజ్జనాలు. విజయవంతంగా ముగిసిన ఖైరతాబాద్ వినాయక నిమజ్జనం. 35 లక్షలు పలికిన బాలాపూర్ లడ్డు. నీళ్ల డ్రమ్ములో 2 సంవత్సరాల బాబుని లాక్కెళ్లి పడేసిన కోతులు, బాబు మృతి. ఉత్తరప్రదేశ్లో ఘటన. ఆర్థిక మోసం కేసులో లుకౌట్ నోటీసులు అందుకున్న శిల్పా శెట్టి దంపతులు. గుడిలో చోరీ చేసిన డబ్బును తిరిగి 45 రోజుల తర్వాత క్షమాపణ లేఖ రాసి మరీ ఆలయంలో వదిలేసిన దొంగలు. అనంతపురంలో ఘటన. సినీ రంగంలో 17 ఏళ్లు పూర్తి చేసుకున్న నేచురల్ స్టార్ నాని. మరో 3 రోజుల్లో ఏషియా కప్, కప్పు మీద కన్నేసిన యువ భారత్.